ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు వాడెవడునూ లేడు, దేవుణ్ణి వెదుకువాడును వాడెవడునూ లేడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీతిమంతుడు లేడంటే ఈ లోకంలో ఎవడు మరి నమ్మదగిన వాడుగా కనిపించటం లేదంట. దేవుడు ఆకాశము నుండి నరులను చూచినప్పుడు అందరూ త్రోవ తప్పి తొలగిపోయి ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, దేవుడు మరి ఎవరి మీద అయితే నమ్మకం ఉంచుతామని అనుకున్నారో ఆ వ్యక్తులు నమ్మకమైన వ్యక్తులుగా కనిపించకపోవడం వల్ల మరి దేవుడు బాధపడతా ఉన్నాడు. మన వాక్యాన్ని గమనించినట్లయితే ఆదికాండము 17వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, అబ్రహాము 99 సంవత్సరాల ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. అబ్రహాముని గురించి దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, 99వ సంవత్సరంలో యెహోవా అతనికి ప్రత్యక్షమై నా సన్నిధిలో నిందారహితుడిగా ఉండుము అని అబ్రహాంతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అబ్రహాము మరి జీవితంలో ఏదో లోపమున్నదని మనకు అర్థమవుతూ ఉన్నది ప్రియులారా. మరి ఏంటంటే 16వ అధ్యాయంలో మరి శారా తన భర్త అయిన అబ్రహాముకు హగరునిచ్చి ఇవ్వడం, ఆ విషయంలో అబ్రహాము మరి తన యొక్క నీతిని కోల్పోయినట్టుగా దేవుడు భావిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం చేసే పనులను బట్టి, మనం చేసే మరి క్రియలను బట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు తప్పు చేయవద్దని. మనం చిన్నపిల్లలు, మనం మన జీవితాన్ని చూసినట్లయితే ఒక వయసు నుంచి ఒక వయసు వచ్చే వరకు ఇది తప్పు అని మనకు తెలియదు. ఇంకొక వయసు నుంచి ఇంకొక వయసు వచ్చే వరకు ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేయొచ్చు అనే ఒక జ్ఞానం మనకు వస్తూ ఉంటుంది.
అప్పుడు దేవుడు మరి మనం చేసే తప్పులను బట్టి దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు. మనం చేసే తప్పులను బట్టి మన అంతరాత్మ, మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది. ఇక్కడ మరి అబ్రహామును దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, నువ్వు నిందారహితుడవై ఉండుము అని. ఈ పాపం ఏంటంటే అబ్రహాముకు 99 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా అబ్రహాము తొలగిపోయాడంటే పాపము ఎంత వృద్ధునైనా వదిలిపెట్టదు అని. మనము పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు పాపము ఏ ఒక్కడిని వదిలిపెట్టదు. ఆదికాండము 9వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తే, నోవాహు వ్యవసాయం చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను, పిమ్మట ద్రాక్షారసము తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను. ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే నోవాహు 6వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, నోవాహు యెహోవా దృష్టికి కృపనొందిన వాడాయను. 9వ వచనంలో నీతిపరుడును తన తరములో నిందారహితుడుగా ఉన్నాడంట. 7వ అధ్యాయం మొదటి వచనంలో, ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. ఇక్కడ నోవాహు గురించి దేవుడు ఎంతో గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ నోవాహు మరి జలప్రలయం నుండి బయటపడినప్పుడు తన యొక్క జీవితం ఎలా ఉందో కూడా దేవుడు మనకు చూపిస్తా ఉన్నాడు. ఏం చేశాడంట? నోవాహు వ్యవసాయం చేయ ప్రారంభించి ద్రాక్ష తోట వేసి పిమ్మట ద్రాక్షారసము తాగి మత్తుడై వస్త్రహీనుడుగా ఉన్నాడంట. ఇంత గొప్ప స్టేట్మెంట్ నోవాహు గురించి దేవుడిచ్చాడు. కానీ నోవాహు కూడా తన తరములో నీతిమంతుడుగా ఉండి ఇలా ద్రాక్షారసం తాగి వస్త్రహీనుడై ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు ప్రతి ఒక్క భక్తుడి జీవితాన్ని మనకు చూపిస్తా ఉన్నాడు. దేవుడు ప్రతి భక్తుడి జీవితాన్ని మనకు చూపిస్తున్నాడు. అతడు ఎలా ఉన్నాడు, ఎలా బ్రతుకుతా ఉన్నాడు, దేవుని కొరకు ఎలా జీవిస్తున్నాడు అనేది దేవుడు ప్రతి భక్తుని యొక్క జీవితాన్ని మన కళ్ళ ముందట ఉంచుతా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము 18:13 వచనంలో వాక్యం సెలవిస్తా, నీ దేవుడైన యెహోవా ఎదుట నిందారహితుడివై ఉండుము.
దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ఆయన ఎదుట మనము నిందారహితులుగా మనం ఉండాలి, పాపం లేనివాడుగా ఉండాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. కానీ ఏ ఒక్కరిని చూసినా వారి యొక్క జీవితంలో ఎక్కడో ఒక చోట తప్పిపోతూ ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అందుకే నేను మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం చూస్తే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు ఎవరినైతే నమ్మాడో, ఒకప్పుడు నీవే నా ఎదుట నిందారహితుడు అని ఎవరి గురించి అయితే స్టేట్మెంట్ ఇచ్చారో వారందరూ దేవుని దృష్టిలో మరి నిందలు కలిగిన వారుగా, ఏదో ఒక మూల ఒక మరి మచ్చ ఉన్నట్టుగా దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి మన యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని యోబు గురించి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, అతని వంటి వాడు లేడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనము దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలని, దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వచనాన్ని చూసినట్లయితే, అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని మోషేను గురించి దేవుడు పలుకుతా ఉన్నాడు. అవును ప్రియులారా, ఐగుప్తు దాసత్యము నుంచి మరి ఇశ్రాయేలును నడిపించినప్పటి నుంచి మరి కానానుకు వారిని తీసుకెళ్లేంత వరకు కూడా ఇశ్రాయేలు ప్రజల ఎదుట కానీ దేవుని ఎదుట కానీ ఏ లోపం లేనివాడుగా మోషే బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడే మోషే గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, ఇతను నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని. ప్రభునందు ప్రియులారా, మరి మనము మన జీవితాన్ని ఒకసారి పరిశీలించుకుందాం. మన జీవితాన్ని ఒకసారి మరి దేవుని ఎదుట ఆయన ముఖకాంతిలో మన జీవితం ఎలా ఉన్నదో ఒకసారి మనల్ని మనం చూసుకుందాం. వాక్యపు వెలుగులోకి మనము వద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం జీవితంలో నిందారహితుడై ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, కీర్తనల గ్రంథము 101:6 వచనంలో మనం చూసినట్లయితే, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారి కొరకు కనిపెట్టుచున్నాను అనే వాక్యం సెలవిస్తా ఉన్నది.
దేవుని యొద్ద నమ్మకముగా నివసించున్నట్లు దేశంలో నమ్మకమైన వారి కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, అధ్యక్షుడగు వాడు నిందారహితుడుగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అధ్యక్ష పదవిని ఆశించువాడు, సంఘంలో అధ్యక్ష పదవిని ఆశించువాడు నిందారహితుడుగా ఉండాలి, ఏ దోషం లేనివాడుగా ఉండాలి, పాపరహితుడుగా ఉండాలి. అలాంటి వాడైతేనే మరి సంఘాన్ని నడిపించగలుగుతూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, ఏ ఒక్కరి జీవితం చూసినా కూడా నీతి లేదు, నీతిమంతుడు లేడు, యథార్థవంతుడు లేడు. అయితే మన జీవితాన్ని ఆయనకు మనం అప్పగించినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ రక్తంలో మనము కడగబడినట్లయితే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. కాబట్టి అనుదినము దేవుని శిలువ రక్తంలో కడగబడుచు నీతి యథార్థతలు కలిగిన జీవితాన్ని జీవించుచు దేశంలో నమ్మకముగా ఆయన కొరకు మనం జీవించినట్లయితే ఆయన మనల్ని నిలబెడతాడు. ఆయన ఏమంటాడు? బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు నా కొరకు నమ్మకముగా ఉంటివి కాబట్టి ఇగో కొన్నిటి వాటి మీద నీకు అధికారం అనుగ్రహిస్తూ ఉన్నానని దేవుడు చెప్పడం, యేసు ప్రభుల వారు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మరి మన జీవితంలో దేవుని కొరకు నమ్మకముగా ఉండి అనేకమైన వాటి మీద నీవు అధికారిగా ఉండునట్లు దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.